హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. పోలీసుల ముందు తగ్గేదే లేని పుష్ప కాదు ఇక్కడ. పోలీసుల ముందు బాధ్యతగా సమాధానాలు చెప్పడానికి వినయ విధేయ రాములాగా కూర్చున్న అల్లు అర్జున్ అక్కడ ట్రైనింగ్ తీసుకున్నాడా లేదు తనంతట తానే తగ్గిపోయాడా తెలియదు. కానీ అంటే చాలా ట్రైనింగ్ జరిగింది. ట్రైనింగ్ తర్వాత ఇవాళ అల్లు అర్జున్ పోలీసుల ముందుకు వెళ్ళాడు. నిన్న రాత్రి నుంచి చాలా ఎక్సర్సైజ్ జరిగింది. ఇప్పుడు అల్లు అర్జున్ పోలీసుల ముందు నటించబోతున్నాడు అనేటువంటి ఒక విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి. What ever, police విచారణ అయితే కొనసాగుతూ ఉంది. దాంట్లో ఎలాంటి ప్రశ్నలు అడుగుతున్నాడు, అల్లు అర్జున్ ఎలాంటి సమాధానం చెప్పబోయే అవకాశం ఉంది, ఇవన్నీ కూడా మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. దీని మీద మరింత విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు సీనియర్ జర్నలిస్టు, సామాజిక రాజకీయ విశ్లేషకులు Kotha Ravindhra Babu గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే కార్తీక్.
సార్, అల్లు అర్జున్ ఇప్పుడు పుష్ప సినిమాలో అల్లు అర్జున్ తగ్గేదే లేనట్టు ఉంటాడు పోలీసులతోటి. పోలీస్ స్టేషన్ పోయేసి డబ్బులు ఇసిరేసి అందరినీ రిటైర్మెంట్ చేసి పంపిస్తూ ఉంటాడు. ఉద్యోగాలు వదిలేసి ఇంత డబ్బు ఒక్కసారిగా ఇస్తున్నాను వెళ్ళిపోండి, మీకు నన్నే అరెస్ట్ చేస్తారన్నట్టు ఉంటాడు. కానీ ఇక్కడ అలా ఉండే అవకాశం లేదు. బాధ్యతగా వాళ్ళు పిలవగానే వెళ్ళటం, కూర్చోవటం. కానీ ఈ బిహేవియర్లో కూడా మొన్న అరెస్ట్ చేయడానికి పోయినప్పుడు పోలీసులతో అల్లు అర్జున్ చేసిన బిహేవియర్ వేరు, ఇవాళ చేస్తున్న బిహేవియర్ వేరు. ఎలా చూడాలి ముందుగా అల్లు అర్జున్ బిహేవియర్లో తేడాని?
సో మీరు ప్రస్తావించినట్టుగా కార్తీక్, అల్లు అర్జున్ ఎపిసోడ్ ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రాల్లో రోజుకొక మలుపు తిరుగుతూ వస్తూ ఉంది.
అవును అవును.
మనం ఒక్కసారి ఈ ప్రస్తావన అందరికీ తెలిసిన విషయమే కాబట్టి అరెస్టు, జైలు, బెయిలు ఇవన్నీ పక్కన పెడితే ఒకరోజు పరిణామం.
ఇవన్నీ ఒక్కరోజు పరిణామాలు.
దాని తర్వాత జరిగిన sequence of series of episodes మనం ఒకసారి పరిశీలించినట్టయితే మీరు ప్రత్యేకంగా బిహేవియర్ అన్న మాట వాడారు.
అవును.
సో ఈ పరిస్థితులకు కారణం ఏంటంటే ఆయన యాటిట్యూడ్ అనేది ఒక వార్త ఇప్పుడు వినిపిస్తా ఉంది.
అది మొత్తం ఇష్యూకి అది కారణం కదా.
కారణం మీరు ప్రస్తావించినట్టుగా బిహేవియర్ అంటే ఆ యాటిట్యూడ్ వల్ల ఇంత ఇంత ప్రాబ్లం వచ్చింది అనేది అనిపిస్తూ ఉంది.
అవును అవును
ఈ ప్రాబ్లం ఎట్లా ఉందంటే రేవంత్ రెడ్డి, అల్లు అర్జున్ మధ్యలో సఫర్ అవుతుంది రేపటి పండక్కి రిలీజ్ కావాల్సిన దిల్ రాజు గారి సినిమాలు.
అవును అవును.
ఎక్కడో వేస్తే స్విచ్ ఎక్కడో బల్బు వెలిగినట్టుగా ఇప్పుడు అల్టిమేట్గా సఫర్ అవ్వబోయేది రేపు సంక్రాంతికి రాబోతున్న భారీ సినిమాలు.
<laughs> ప్రభుత్వంలో పదవి పొందిన దిల్రాజే ఇప్పుడు ఇబ్బంది పడబోతున్నారు.
ఎఫ్డీసీ చైర్మన్గా ఉన్న దిల్ రాజుకి ఇది చుట్టుకుంది ఇది.
అవును అవును
సో సినిమా రంగం మొత్తం మీద సినిమా రంగాన్ని ప్రభావితం చేసే విధంగా ఈయన ప్రవర్తన మారింది.
అవును.
రోజుకొక టర్నింగ్ తీసుకుంటూ వచ్చింది.
ఇప్పుడు సమాజంలో వ్యతిరేకత ఒక భాగం సార్, సినిమా ఇండస్ట్రీ నుంచి కూడా అల్లు అర్జున్ మీద వ్యతిరేకత వస్తుంది.
ఎస్, ఇప్పుడు
ఎందుకంటే నీ వల్ల మేమంతా సఫర్ అవుతున్నాం.
ఒక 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 వర్గం నుంచి వ్యతిరేకత కాదు, ఒక పక్కన చనిపోయిన ఫ్యామిలీ మోరల్గా అక్కడి నుంచి జనంలో నుంచి వ్యతిరేకత, రెండు ఈయన మాట్లాడిన తీరుతెన్నులు, బిహేవియర్, యాటిట్యూడ్ అక్కడి నుంచి వ్యతిరేకత, మూడో పోలీస్ వర్గాల నుంచి వ్యతిరేకత, నాలుగోది రాజకీయ పార్టీల నుంచి వ్యతిరేకత, ఆరోది గవర్నమెంట్ నుంచి వ్యతిరేకత.
అవును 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 అవును.
ఇన్ని రకాల వ్యతిరేకతలు ఫేస్ చేయడానికి ప్రధానమైన కారణం యాటిట్యూడ్ అని అనిపిస్తూ ఉంది.
మన పోలీస్ సంఘం అతను చూసారా, పోలీసులు అంటే ఏమనుకున్నావు, తాట తీస్తామని చెప్పి చెప్పాడు.
ఏసీపీ విష్ణుమూర్తి సరే ఓకే, అది ఒక పెద్ద మళ్ళీ వివాదాస్పదమైన అంశం అయింది.
అవును, అదే అదే అవును.
ఆయన అది పెట్టడం కరెక్టా కాదా అది ఒక డిబేటబుల్ అంశంలోకి వచ్చింది.
సిచ్యువేషన్.
ఇప్పుడు నేను ఈ పాయింట్ ఇచ్చిన తర్వాత ముందుకెళ్ళిపోదాం సార్. అది తప్ప అనేది చాలా మంది ప్రశ్నిస్తూ ఉన్నారు. ఆయన ఒక అధికారిగా ఉండి అలా పెట్టడం ఏంటి, ఆయన ఆల్రెడీ సస్పెండ్ అయిన ఆఫీసర్, ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నారు.
Yes yes yes
అతను ప్రెస్ మీట్ పెట్టడమే తప్పైతే సినిమాలో పోలీసుని అత్యంత దారుణంగా, నీచంగా, హీనంగా చూపించడం అల్లు అర్జున్ది, సుకుమారి తప్పు కదా? నేను మీకు చిన్న చిన్న సీన్ ఉదాహరిస్తాను, దాని మీద మళ్ళీ ఇప్పటికే కేసు పెట్టున్నాడు. పోలీసులు ఎంత అవమానిస్తాడంటే అల్లు అర్జున్ స్మగ్లర్ పాత్ర, పుష్ప అనేది స్మగ్లరు సినిమాలో. ఆ పుష్ప టాయిలెట్ పోసిన దాంట్లో మంచిది తాగుతాడు. ఎంత దారుణం సార్. పోలీస్ ఆఫీసర్ ఉన్న ఐపీఎస్ అతను దాంట్లో తాగుతాడు.
ఇక్కడ రెండు అంశాలు కార్తీక్. సినిమాలో పోలీసు వాళ్ళని విలన్గా చూపించారు, కొంతవరకు ప్రజలు యాక్సెప్ట్ చేస్తున్నారు, కొంతవరకు విమర్శిస్తున్నారు. ఇక్కడ ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే నిజ జీవితంలో పోలీసుల్ని విమర్శించడం వల్ల ఇప్పుడు ఈ పరిస్థితులకు కారణమైంది ఒకటి.
హీరో క్యారెక్టర్ వేరేనా అక్కడ? నిజ జీవితంలో కూడా వీరంగా చూపించాలని చూశాడు.
ఎస్. రెండోది, పోలీసుల్ని సినిమాల్లో విమర్శించడం వల్ల సినిమా రంగంలో వచ్చిన విమర్శలు కొంతమంది సీతక్క మంత్రులు కూడా మాట్లాడుతున్నారు, ఇటువంటి సినిమాకి ప్రీమియర్ షో ఎందుకు ఇచ్చారు, రేట్లు ఎందుకు పెంచనిచ్చారు, ఇదేమన్నా జై భీమ్ సినిమానా, ఇందులో ఏమన్నా సందేశం ఉందా, ఏం బేస్ చేసుకొని ఇచ్చారు?
అవును, కరెక్టేగా. నిజంగా జైబేన్ సినిమాలో కూడా పోలీసులు తప్పట్టారు, కానీ అది పోలీసులు కూడా యాక్సెప్ట్ చేశారు అక్కడ.
అది అది ఎందుకంటే సందేశాత్మకమైన సినిమా కాదు. రెండోది, బెనిఫిట్ షో సినిమాకి ఇచ్చారు, టికెట్లు పెంచారు, ఎందుకు ఇచ్చారు? ఒక సదుద్దేశం, ఈ సినిమాకి బెనిఫిట్ ఇవ్వాలా అని ఒకటి. ఇదంతా పక్కన పెడితే అసలు ఈ ట్రెండ్, ఈ ఆలోచన విధానం ఎట్లా ఉందంటే సినీ రంగంలో ఉన్న వాళ్ళందరికీ ఏమనుకోవద్దు, వాస్తవం ఏమంటే ఇంతకుముందు గతంలో సినిమా ఆడాలంటే 100 రోజులు ఆడాలి, 200 రోజులు ఆడాలి.
అవును,
ఇప్పుడు ఏంటంటే నేను పెట్టిన సినిమా పెట్టుబడి ఎక్కువైపోయింది, పెట్టుబడి ఎక్కువైపోయింది.
400 కోట్లు, 500 కోట్లు
పెట్టుబడి ఎందుకు ఎక్కువైపోయింది పెట్టుబడి? ఆ కింద స్థాయిలో పనిచేసే ఆ 24 ఫ్రేమ్స్లో ఉన్న వాళ్ళకి జీతాలు పెంచారా?
కాదు, హీరోకి రెమ్యునరేషన్.
హీరోకి రెమ్యునరేషన్ పెరిగింది, సినిమా బడ్జెట్ పెరిగింది.
అవును,
సినిమా బడ్జెట్ పెరిగి హీరోలంతా సినిమా నుంచి ఎక్కువ అమౌంట్ గుంజుకొని అది నాకు 1 వీక్లో వసూలు అవ్వాలి, 2000 కోట్లు టార్గెట్ పెట్టుకోవాలా, 500 కోట్లు పెట్టి సినిమా తీయాలా, 1 వీక్లో నా డబ్బులు నాకు రావాలా, నా డబ్బులు నాకు 1 వీక్లో రావాలంటే ఏం చేయాలా?
రెట్టింపు రావాలి, టికెట్ రేటు పెంచాలి, థియేటర్లు ఎక్కువ రాటే స్క్రీన్ మీద వేయాలి,
టికెట్ల రేట్లు పెంచాలి ఒకటి, పబ్లిక్లో వ్యూహాత్మకంగా సినిమాని హైప్ చేయాలి.
ఆగియాలి. అవును
సో హైప్ చేసే భాగంలో, ప్రచారంలో భాగంగా, రేట్లు పెంచే భాగంలో జనంలో భారీ ఎత్తున 1 వీక్లోనే కలెక్షన్స్ అన్నీ నాకు వచ్చేయాలన్న భావం ఉందైతే ఉందో వ్యూహం, ఆలోచన, దాంట్లో నుంచి వచ్చిన ఇబ్బందే ఈ త్రొక్కిసలాట, ఎవరు అనుకున్నా కాదనుకున్నా.
అవును, కరెక్ట్. ఎస్ ఎస్, 100% మీరు కరెక్ట్ చెప్పారు.
రెండోది, ఈ పరిస్థితులు రావడానికి కారణం మనం ఒకసారి 10 పాయింట్లో, నేను 10 పాయింట్లో 10 నిమిషాల్లో విశ్లేషణిస్తాను.
ఓకే
ఎందుకు వేర్ వెంట్ రాంగ్, ఈ సిచ్యువేషన్లో ఎందుకు ల్యాండ్ అయ్యారు అల్లు అర్జున్?
ఓకే ఓకే.
మంచి నటుడు, యాక్సెప్ట్ చేస్తాం, నేను కూడా అల్లు అర్జున్ నటనని యాక్సెప్ట్ చేస్తా.
అందరూ అవును.
ఇందులో అన్బయాస్డ్ అసెస్మెంట్, అన్బయాస్డ్ అనాలిసిస్ మాత్రమే చేద్దాం. సో ఈ పరిస్థితి రావడానికి కారణం ఫస్ట్ పాయింట్ ఏంటంటే త్రొక్కిసలాట జరిగిందా లేదా? త్రొక్కిసలాట అయితే జరిగింది, నంబర్ 1.
జరిగిందిగా.
నంబర్ 2, త్రొక్కిసలాట జరగకపోతే అల్లు అర్జున్ అక్కడ థియేటర్ దగ్గరికి ఓపెన్ టాప్ జీప్లో ర్యాలీతో రాకపోతే ఈ మనిషి లేకపోతే ఈ అబ్బాయికి పరిస్థితి వచ్చి ఉండేదా?
వచ్చిండేది కాదు కదా.
ఖచ్చితంగా కాదు, ఖచ్చితంగా కాదు.
సో ఇప్పుడు అల్లు అర్జున్ మాట్లాడితే ఏమంటాడు, ఎవరిది తప్పు కాదు, థియేటర్ది తప్పు కాదు, పోలీసులది తప్పు కాదు, నాది తప్పు కాదు, మా అభిమానులది తప్పు కాదు,
అది బాధితులు మాత్రం బాధితులుగా మిగిలిపోయారు. మరి
మరి ఎవరిది తప్పు? వేరు వెంటరా ఈయన రాకపోయి ఉంటే అక్కడ త్రొక్కిసలాట జరిగేది. Number 1.
Wonderful point.
Number 2, ఈయన వచ్చిన నార్మల్గా జనరల్గా ప్రీవియస్గా నాకు గుర్తుంది, సినిమా హీరోస్ ఎవరన్నా వస్తే అభిమానులు త్రొక్కిసలాట జరగకూడదని సినిమా స్టార్ట్ అయినాక లైట్లు ఆపేసినా కామ్గా వచ్చి చూసి వెళ్ళిపోతారు.
3. అవును అవును, గతంలో అల్లు అర్జున్ కూడా అదే చేశాడు.
ఆ పని చేయొచ్చుగా. ఈయన చెప్పాడు, సినిమా చూడటం నాకు అవసరం, నేను తెలుసుకోవాలా, learning curve, to improve my learning curve.
Cinema చూడటానికి పోలేదు సార్, సినిమా ప్రమోషన్ కోసం పోయాడు.
ఎస్, ఇక్కడ లాజిక్ అండర్లైన్ పాయింట్ ఏంటంటే, సినిమా చూడటానికి వెళ్తే పబ్లిక్లో ఓపెన్ టాప్ జీప్లో ర్యాలీగా ముషీరాబాద్ మెట్రో స్టేషన్ నుంచి 2 కిలోమీటర్ల మెట్రో స్టేషన్ నుంచి ఇక్కడికి
అసలు జరిగిన విషయం ఏందో చెప్పనా సార్, ఇంకో విషయం చెప్పనా? ఇతను RTC cross road Musheerabad sir metro station నుంచి ర్యాలీకి వెళ్ళటం వల్ల ఆ చుట్టుపక్కల థియేటర్లు ఉన్నాయి.
రైలు Musheerabad metro
సంజయ్ మాత్రం కాదు, సుదర్శన్ కావచ్చు, దేవి కావచ్చు, మొత్తం ఆ థియేటర్ నుంచి కూడా సినిమా అప్పటికే వదిలేసినటువంటి జనాలు, లేదా సినిమా స్టార్ట్ అయ్యే వాళ్ళు కూడా అల్లు అర్జున్ చూడొచ్చు, మళ్ళీ సినిమా తర్వాత ఏం చూడొచ్చు అనుకుని వచ్చిన జనాలు, ఆర్టీసీ క్రాస్ రోడ్డు మీద ఉండే జనాలు మొత్తం క్రౌడ్ అయిపోయారు.
12 థియేటర్లు ఉన్నాయి. ఎస్ కరెక్ట్. ఎస్, సినిమా పోయే జనాలు, సినిమా వదిలిన జనాలు నంబర్ 1.
అవును,
నంబర్ 2, చుట్టుపక్కల 10-12 థియేటర్లో ఉన్న జనాలు, రోడ్డు మీద ఉన్న జనాలు, ఈయన వచ్చాడని తెలుసుకొని పరిగెత్తుతూ చుట్టుపక్కల షాపులో వాళ్ళ జనాలు, ఇంత
జనాలు రోడ్డు మీద ఉన్న జనాలు, వీళ్ళు వాట్సాప్లో ట్రోల్ చేయటం వల్ల వచ్చిన జనాలు.
వాట్సాప్లో పిలిచి రమ్మనే కదా, అది ప్రమోషన్లో భాగం అని నేను అంటున్నా.
అవును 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 అవును.
రెండో అంశం, ఇక్కడ ఇంకొక డిబేట్ జరుగుతుంది. ఈయనేమంటున్నారు అల్లు అర్జున్ గారు, నేను ర్యాలీ చేయలేదు, పొజిషన్ చేయలేదు అంటున్నారు. ర్యాలీ చేయటం అంటే ఏంటి? జనాన్ని అందరినీ భారీ ఎత్తున రోడ్లు ఫుల్గా జనం ఉంటే ఓపెన్ టాప్ జీప్లోకి వచ్చి టిట్ అనేసి అభియాసం చేసి నమస్కారం చేస్తే రోడ్ షో అంటే ఏంటి?
అది రోడ్ షో కాదా?
మీనింగ్, డెఫినేషన్ ఏంటి? దాన్ని రోడ్ షో అంటారా అనరా?
అదే కదా, ఖచ్చితంగా నా దృష్టిలో అది రోడ్ షోనే.
ఇక్కడ డిబేట్ జరుగుతుంది. మరి న్యాయస్థానం నిర్ణయించాలి, అది రోడ్ షో అంటారా కాదా?
అవును.
రోడ్ షోనే కదా, రోడ్ షో చేయొద్దు. రెండోది, ఈయనకి పర్మిషన్ లేదన్న విషయం తెలుసు. పర్మిషన్ లేదన్న విషయం తెలిసి ఓపెన్ టాప్ జీప్లో ర్యాలీగా రావటం కరెక్టా? త్రొక్కిసలాటకి కారణం ఎవరు అంటే నేను కాదంటాడు ఈయన, ఆయన కాదంటాడు. ఎవరు మరి? ఎవరో ఒకరు బాధ్యత తీసుకోవాలి కదా.
అవును.
త్రొక్కిసలాటకి ఈయనకి పర్మిషన్ లేదని తెలిసి రోడ్డు షో చేసుకుంటూ 2 కిలోమీటర్లు ముషీరాబాద్ మెట్రో స్టేషన్ అక్కడి నుంచి రావడానికి గల కారణం వల్లే కదా. తర్వాత ఇంకొక పాయింట్ నంబర్ 2, రేవతి చనిపోయిన విషయం నాకు తెలియదు అని ఈయన అన్నాడు. మరుసటి రోజు వరకు తెలియదు అన్నారు. మరుసటి రోజు వరకు తెలియకపోతే థియేటర్లో సినిమాలో వెళ్ళిన తర్వాత 50 మంది బౌన్సర్స్తో ఈయన ఒక్కడు సినిమాకి వెళ్ళిన తర్వాత పెద్ద పబ్లిసిటీలో వ్యూహంలో భాగంగా వెళ్ళిన తర్వాత పోలీసులు వెళ్ళి వాళ్ళ మేనేజర్ వెళ్ళి వాళ్ళ పిఆర్ టీం వెళ్ళి విషయం విరమని చెప్పారు లోపల. అప్పుడు ఈయన అన్నమాట పోలీసు వాళ్ళు చెప్తుంది ఏంటి, నేను రాను సినిమా అయిపోయేదాకా రానన్నాడు.
అవును. తర్వాత కూడా గదిచ్చిన తర్వాత కూడా నేను పాట చూడాలి, ఈ ఫైట్ చూడాలి అని అంటున్నాడంట.
తర్వాత ఈయన ఏమంటున్నాడు, దాన్ని అబద్ధం చెప్తున్నాడు. అబద్ధం అని నేను ఎందుకు అంటున్నానంటే తర్వాత సబ్సిక్వెంట్గా పోలీసు వాళ్ళు రిలీజ్ చేసిన 10 minutes వీడియోలో డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. ఈయన రావడం వల్ల ఇంకొక విషయం జరిగింది. ఈయన వచ్చేటప్పుడు ఫస్ట్ వాళ్ళ మామగారు ఒక కారు, తర్వాత వాళ్ళ పిల్లలు ఒక కారు, తర్వాత ఈయన ఒక కారు.
అవును అవును
ఆ కారు రాగానే గేట్లు ఎప్పుడైతే ఓపెన్ చేశారో జనం బయట నుంచి ఒక్కసారిగా మాకుమ్మడిగా తోసుకొని లోపలికి వచ్చారు.
అవును అవును
ఈ సంఘటన మనం వీడియోలో చూసాం కదా.
అవును అవును అవును.
సో లోపలికి వెళ్ళి థియేటర్లోకి చెప్పారు.
సార్ ఇంకొకటి ఇక్కడే ఓవైసీ తీసిన పాయింట్ కూడా ఒకసారి చెప్పండి. ఓవైసీ అన్న మాట ఏంది అంటే, ఈ చనిపోయారని చెప్పినప్పుడు అయితే సినిమా హిట్ అయినట్టే అన్నాడంట.
అక్బరుద్దీన్ ఓవైసీ
దాన్ని ఏమనాలి అసలు?
అది అసెంబ్లీలో చర్చకు వచ్చింది. చనిపోయారు, బయట క్రౌడ్ ఎక్కువ ఉంది, త్రొక్కిసలాట జరిగిందంటే అయితే సినిమా హిట్ అయినట్టే.
ఒక మరి అంటే నరబలి మీద సినిమా వాళ్ళకి ఏమైనా నమ్మకాలు ఉంటాయా?
రెండో మాట బయటకు వస్తుంది.
నరబలి జరిగితే సినిమా మంచి
నరబలి కాదు, ప్రచారంలో భాగంగా
అంటే వర్మ మైండ్ సెట్ అయ్యిదంతా
అది అతి over attitude.
over attitude. Okay okay.
రెండోది, లోపలికి వెళ్ళి చెప్పిన తర్వాత ఇంకో మాట బయటికి వినిపిస్తుంది, సినిమా అవరు బాకీ అయినా సినిమా అయిపోయిన తర్వాత వెళ్తా. మూడోది, నేను వెంటనే బయటికి ఈయన ఎవరు తోలుకొచ్చింది బయటికి, డీసీపీ గారు పక్కన బయటికి తోలుకు రావడం చూసాం, నంబర్ 1.
ఆ విజువల్ కూడా ఉంది కదా.
నంబర్ 2, ఈ సంఘటన జరిగింది ఎప్పుడు? 9:45కి. ఈయన సినిమా హాల్లో నుంచి బయటకు వచ్చింది ఎప్పుడు? 12:05కి. 9:45కి సంఘటన జరిగితే మీకు మీ పిఆర్ టీం చెప్పారు, మీ మేనేజర్ చెప్పారు, పోలీసు వాళ్ళు చెప్పారు, అంటే చెప్పలేదన్నారు. ఎవరైతే చెప్పారో ఏసీపీ రమేష్, ఆయన స్వయంగా నేనే చెప్పాను వెళ్ళి, అప్పుడే కూడా రాలేదు, వినలేదు. తర్వాత డీసీపీ వెళ్ళి రాకపోతే బయటికి అరెస్ట్ చేస్తాం, సిచ్యువేషన్ అవుట్ ఆఫ్ కంట్రోల్ అని ఆయన పర్సనల్గా డీసీపీ వెళ్ళి బయటికి తోలుకొచ్చాడు. 12:05కి బయటకు వచ్చాడు. అంటే అప్పటికే సినిమా ఎండింగ్కి వచ్చేసింది. సో 2 గంటల విషయం తెలిసి కూడా లోపల కూర్చొని రేవతి చనిపోయిన విషయం నాకు తెలియదని నెక్స్ట్ డే తెలిసిందని చెప్పడంలో అబద్ధం కాదా? అబద్ధమా కాదా?
ఖచ్చితంగా అబద్ధమే కదా.
రెండోది, త్రొక్కిసలాటలో అలసత్వం జరిగింది, దీనివల్ల త్రొక్కిసలాట వల్ల ఇట్లా జరిగిందని తెలిసినప్పుడు 3 రోజుల వరకు దాని మీద స్పందన ఎందుకు లేదు? హ్యూమన్ యాంగిల్ లేదా? కలెక్షన్ యాంగిల్ ఒకటే ఉందా? మనకు హ్యూమన్ యాంగిల్ కూడా ఉండాలి కదా, ఒక కలెక్షన్ యాంగిల్ ఉంటే సరిపోదు కదా.
అవును
మరి 3 రోజుల వరకు ఆ సక్సెస్ మీట్ ఏదో పెట్టేంత వరకు ఈమె చనిపోయినందుకు వెంటనే నెక్స్ట్ డేనే ట్వీట్ చేసి ఉండాల్సింది.
అవును
రెండోది, నెక్స్ట్ డే ఈయన ఇల్లు పరామర్శించి ఉండాల్సింది.
అవును,
ఎందుకు జరగలేదు? 3 రోజుల వరకు డిలే ఎందుకు జరిగింది?
కరెక్టేగా.
తప్పు కదా అది.
అవును.
నెక్స్ట్ నా నాలుగో పాయింట్, సీఎం పేరు మర్చిపోవటం ఏంటంటే ఆ సక్సెస్ మీట్లో
అతి అది అది కూడా బిహేవియర్ భాగమే.
దాన్ని ఏమనాలా? అది ఒకటి. రెండోది, ఆయన మర్చిపోయిన తర్వాత కవర్ చేసుకునే ప్రయత్నం చేశాడు, సక్సెస్ఫుల్గా అది మర్చిపోయాడు, కవర్ చేసుకునే ప్రయత్నం చేశాడు అని జనానికి అర్థమైంది. అందరూ తెలియక గమనిస్తుంటారు కదా, రేవంత్ సీఎం ముఖ్యమంత్రి తెలిసిపోయింది. అంటే అది మర్చిపోయాడా? నంబరు
ఎవరు సార్ ఆ ముఖ్యమంత్రి? బెనిఫిట్ షోలు ఇచ్చినోడు, ప్రీవియర్ షోలు ఇచ్చినోడు, సినిమా టికెట్ పెంచి <laughs>
అంత లైట్గా తీసుకుంటావా? రెండోది, ప్రెస్ మీట్ పెట్టినప్పుడు వాళ్ళ అడ్వకేట్ టీం రాసిచ్చిన పేపర్ దగ్గర పెట్టుకొని చక్కగా చదివాడే. మరి ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయినట్ట?
అట పేపర్ కూడా పెట్టుకుని చదువుకోవచ్చుగా.
మర్చిపోయినట్ట? మర్చిపోతే పర్వాలేదు, ఒక్కోసారి మనం కూడా మర్చిపోతాం. కానీ అది మర్చిపోయినట్ట, కించపరిచినట్ట, అవహేళన చేసినట్ట? దీన్ని ఏ యాంగిల్లో చూడాల్సి ఉంటుంది?
అంటే దీని వెనకాల జగన్ కేటీఆర్ ఏమైనా ఉన్నారా ఏంది?
దీన్ని అది ఆ పాయింట్కి వస్తున్నా. నా నెక్స్ట్ ఫిఫ్త్ పాయింట్. ఇప్పుడు ఇది జరిగిన తర్వాత ఈ పెట్రోలు మండుతున్న మంటలో పెట్రోల్ పోసినట్టుగా బీఆర్ఎస్ కేటీఆర్ ఏమన్నారు, అల్లు అర్జున్ పిక్చర్కి రేవంత్ రెడ్డి బెనిఫిట్ షోకి, ఆ ప్రీమియర్ షోకి పర్మిషన్ ఇచ్చాడు, టికెట్ల ధర పెంచాడు. ఇంత చేసినా కూడా హీరోకి రేవంత్ రెడ్డి ఎవరో, తెలంగాణ ముఖ్యమంత్రి ఎవరో తెలీదు, అంత తెలియనంత పరిస్థితుల్లో తెలంగాణ ముఖ్యమంత్రి ఉన్నాడు, మన దౌర్భాగ్యం అని కేటీఆర్, బీఆర్ఎస్ తరఫు నుంచి హరీష్ రావు వీళ్ళందరూ ఆ మంటలో పెట్రోల్ పోసినట్టు పోశారు.
అవును,
దాంతో బీజేపీ వాళ్ళు మళ్ళీ అల్లు అర్జున్కి సపోర్ట్గా మాట్లాడారు. సో వీళ్ళందరూ పొలిటికల్ యాంగిల్ ఒకటి ఇన్వాల్వ్ అవ్వటం వల్ల దీని cinema angle, moral angle, human angle పోయేసి ఈ
అదంతా పక్క పోయింది. అవును, పొలిటికల్ యాంగిల్ వచ్చి ఇది దురదృష్టం సార్, ఇది దురదృష్టం.
పొలిటికల్ యాంగిల్ ఒకటి వచ్చింది. బీఆర్ఎస్ ఏదైతే పార్టీ పరంగా దీన్ని టార్గెట్ చేశారో అది పార్టీ నుంచి అల్లు అర్జున్ ఫ్యాన్స్ మైలేజ్ పొందటానికి పార్టీ పరంగా వ్యూహాత్మకంగా వాళ్ళు బిహేవ్ చేశారు. కానీ దానివల్ల నష్టం జరిగింది.
అంటే రేవంత్ మీద కోపాన్ని అల్లు అర్జున్ మీద సానుభూతిగా మార్చే ప్రయత్నం చేశారు.
ఎస్ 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 ఎస్. ఆ తర్వాత ఇంకొక పాయింట్ నేను చెప్పేది, నా 7th point ఏమంటే, ఈ సంఘటనలు అన్నీ ఇట్లా జరిగిన తర్వాత ఈ హ్యూమన్ యాంగిల్ అనేది మిస్ అయిందని జనానికి తెలుస్తుంది. తెలిసిన తర్వాత వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత అల్లు అర్జున్ వేసుకున్న టీ షర్ట్ ఐకాన్ స్టార్ పర్వాలే. ఇంట్లో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడారు. రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ఒక 30-40 మినిట్స్ అంత డీటెయిల్డ్గా కేసు ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఈ కేసు ఇంకొక టర్నింగ్ తీసుకుంది. ఎవరైతే ఈ సిచ్యువేషన్ అసెంబ్లీ స్థాయిలో సీఎం గారు ఎక్స్ప్లెయిన్ చేశారో కేసు బలంగా పబ్లిక్లోకి వెళ్ళింది. సో ఈయన తప్పు చేశారు, ఇంత సీఎం గారు స్వయంగా ఎక్స్ప్లెయిన్ చేశారు అసెంబ్లీ వేదికగా. సో ఈయన ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఇండస్ట్రీ వాళ్ళంతా కూడా ఈయన చూడటానికి వెళ్ళారు. ఏది అరెస్ట్ అయ్యి ఇంటికి వచ్చిన రోజు ఇండస్ట్రీ వాళ్ళంతా వెళ్ళటానికి రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, కాలు ఇరిగిందా, చెయ్యి ఇరిగిందా, కిడ్నీలు పోనీ, అంతమంది అక్కడికి ఎందుకు వెళ్ళారు? వెళ్ళాల్సింది రేవంత్ని చూడటానికి కదా.
అవును
మరి ఈయన చూడటానికి వస్తే ఆ టీషర్ట్ వేసుకుని బయట లైవ్లో మీడియాలు ఇచ్చి ప్రచారం చేయడానికి ఎందుకు? సో ధన్యవాదాలు చెప్పాలా? ఫస్ట్ ధన్యవాదాలు చెప్పాల్సింది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి, తెలంగాణ గవర్నమెంట్కి. ఇందులో భాగంగా తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు డిసెంబర్ 1వ తారీఖు ప్రీమియర్ షోకి పర్మిషన్ ఇచ్చారు, రేట్లు పెంచుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు. డిసెంబర్ 3వ తారీఖు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు బెనిఫిట్ షోకి రేట్లు పెంచుకోవడానికి. ఈయన ధన్యవాదాలు చెప్పే సందర్భంలో thank you బాబాయ్ అని ఫస్ట్ Pawan kalyan గారికి ధన్యవాదాలు చెప్పారు. వాళ్ళు ఇచ్చింది డిసెంబర్ 3వ తారీఖు. డిసెంబర్ 1వ తారీఖు తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చారు కదా, మరి వీళ్ళకి ప్రాపర్గా అప్రాప్రియేట్గా ధన్యవాదాలు ముఖ్యమంత్రి గారికి తెలియజేయాలి కదా, అది కూడా మిస్టేకే కదా.
అవును,
తర్వాత సక్సెస్ మీట్, నా 9వ పాయింట్, సక్సెస్ మీట్ పెట్టి సక్సెస్ని ఎంజాయ్ చేయట్లేదు మా అబ్బాయి, 15 రోజుల నుంచి ఇంట్లో మూలన కూర్చున్నాడని చెప్పాడు. సక్సెస్ని ఎంజాయ్ చేయకపోతే ఢిల్లీ వెళ్ళొచ్చాడు కదా ఆ రోజు అరెస్ట్ చేయడానికి ముందు,
అరెస్ట్ అవును కరెక్టే, అదే రోజు వచ్చాడు.
ఢిల్లీ వెళ్ళొచ్చాడా లేదా?
అవును
ఢిల్లీలో సక్సెస్ మీట్ పెట్టాడా లేదా?
అవును
సక్సెస్ మీట్లో ఢిల్లీలో మళ్ళీ హిందీలో మాట్లాడాడా లేదా మోడీ గారికి అర్థం కావాలని?
అవును
ఇంత జరిగింది కదా, మరి సక్సెస్ని ఎంజాయ్ చేయట్లేదని చెప్పడంలో మీనింగ్ ఏంటి? సక్సెస్ని ఎంజాయ్ చేయట్లేదంటే నువ్వు ఈ సంఘటన ఇంత జరిగిన తర్వాత ఇంకా సక్సెస్ కలెక్షను వ్యూహంలో ఇంకా మైండ్ సెట్ అక్కడే ఉందా? వీటన్నిటిని పరిశీలిస్తే నా 10వ పాయింట్ ఏంటంటే, వీటన్నిటికీ కారణం మీరు మాట్లాడినట్టుగా బిహేవియర్, యాటిట్యూడ్. ఈ యాటిట్యూడ్ ఎట్లా ఉందంటే, నేను ఒక పాన్ ఇండియా స్టార్గా ఎదిగాను, నేనే అన్నిటికీ మానవాతీతమైన వ్యక్తిని. వీటన్నిటి సందర్భంగా ఈ 10 పాయింట్ల వల్ల మనకు అర్థమైంది ఏంటంటే, ఒకటి ఆయన ప్రెస్ మీట్ పెట్టడంలో ఫెయిల్ అయ్యారు.
ఎందుకు పెట్టారో తెలియదు. రేవంత్ రెడ్డిని డైరెక్ట్గా అటాక్ చేసే ప్రెస్ మీట్ పెట్టాడు, ఎవరు గైడ్ చేశారో తెలియదు. మూడోది, ఈయన చెప్పిన అన్ని అబద్ధాలని పోలీసు వాళ్ళు విడుదల చేసిన వీడియోలో తెలుస్తూ ఉంది. తర్వాత బౌన్సర్స్ 50-60 మంది బౌన్సర్స్ని పెట్టుకొని పోలీసులను కూడా ఖాతరు చేయకుండా ఈ సినిమా హీరోస్ ఇటువంటి వాళ్ళు ప్రవర్తించడం మీద ఇప్పుడు బౌన్సర్స్ను కూడా పోలీసులకు అతీతంగా అట్లా ప్రవర్తించడం తప్పు కదా అని దాని మీద ఒక చర్చ జరుగుతుంది. సో ఇన్ని రకాల చర్చలకు కారణమైన అల్లు అర్జును ఈ 10 పాయింట్ల విషయాల్లో ఫెయిల్ అవటం వల్ల ఇంత రచ్చకి కారణమైందనేది నా అభిప్రాయం.
సో రెండోది, కోమటిరెడ్డి వెంకటరెడ్డి 25 లక్షలు ఇచ్చిన తర్వాత, సారీ, ఆ సినిమా టీం మా 50 లక్షలు ఇవ్వాల్సిన పరిస్థితిలో పడ్డారు. మైత్రి మూవీస్ వాళ్ళు ఇచ్చారు. అది కూడా అది మళ్ళీ అదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేతి మీద. ఇప్పుడు ప్రభుత్వాన్ని డేకపోతే తప్పదు, ప్రభుత్వంతో రాజీ మార్గాలు ట్రై చేస్తున్నారనే చర్చ కూడా నడుస్తుంది. దాని మీద ఏమంటారు?
ఇక్కడ రెండు అంశాలు. ఈయన ఫస్ట్ అనౌన్స్ చేసిన 25 లక్షలు ఏదైతే ఉందో అందులో 10 లక్షలే ఇచ్చారు, మిగతాది ఏమైందో తెలియదు. రెండోది, ఆ బాబుదంతా నేనే చూసుకుంటా అని ఆయన పత్రికా ముఖంగా స్టేట్మెంట్ ఇచ్చారు. తర్వాత మనకు అర్థమైంది, సిపి ఆనంద్ గారు వచ్చేసి బాబుకు కావాల్సిన ఏదైతే ఖర్చు ఉందో అది గవర్నమెంట్ పే చేస్తుందని ఆయన స్వయంగా చెప్పారు. మరి ఈయన చెప్పింది అబద్ధమే కదా. మూడోది, ఆయనకి కమిట్ అయిన పేమెంట్ ఇంతవరకు ఇవ్వలేదు. ఇప్పుడు నిన్న మీరు అన్నట్టుగా మైత్రి మూవీస్ వాళ్ళు వెళ్ళి 50 lakhs check ఇచ్చారు. తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి ట్రస్ట్ నుంచి ఒక 25 lakhs ఇచ్చారు.
ఆ ముందు కోమటిరెడ్డి ఇచ్చిన తర్వాత సినిమా వాళ్ళు ఇవ్వాల్సి వచ్చింది.
వీళ్ళు ఒక 50 lakhs ఇవ్వాల్సి వచ్చింది, వీళ్ళు ఒక 50 lakhs ఇచ్చారు. ఏదేమైనా వీళ్ళ యాంగిల్, వీళ్ళ ధ్యాస, వీళ్ళ ఆలోచన చేయాల్సింది చనిపోయిన కుటుంబాన్ని అనేది పక్కన పడేసి ఎంతసేపటికి కలెక్షన్లు లేకపోతే ఈ పబ్లిసిటీ వ్యూహంలో భాగంగా డబ్బులు సంపాదించుకునే పనిలో భాగంగా ఒక కుటుంబాన్ని బలైతే దాన్ని ఖాతరు చేయకుండా బిహేవ్ చేయటం అనేది యాటిట్యూడ్ వల్ల ఇన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి. అది ఓవర్ హెడ్ వెయిట్, దానివల్ల ఇన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి.
ఈ విషయాన్ని సరే మొదటి నుంచి ManamTv తీసుకెళ్తుంది. ఇలా ప్రభుత్వం కళ్ళు తెరిచిందన్నా, సమాజానికి విషయాలు తెలుస్తాయన్నా, అన్ని మీడియా ఛానళ్ళు ఎలా అల్లు అర్జున్ గురించి మొత్తుకుంటున్నాయన్నా, డే వన్ నుంచి నేను మాత్రమే, ManamTv మాత్రమే స్టోరీస్ చేసుకుంటూ పోతుంది మీ అందరి సహకారంతో.
డే వన్ నుంచి మీరు ఒక లైన్ తీసుకున్నారు, ఇతను చేసింది కరెక్ట్ కాదు, ఇతను వెళ్తున్న తీరు కరెక్ట్ కాదు అనేది మొదటి నుంచి మీరు ఫోకస్ చేస్తూ వస్తారు.
అవును
దాన్ని ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నా. ఆ తర్వాత మిగతా ఛానల్స్ వాళ్ళు దాన్ని విశ్లేషణ మొదలుపెట్టినాయి.
అవును.
ఏదేమైనా ఆయన తీసుకున్న లైన్ వల్ల ఈయన ఇబ్బందిలో పడటమే కాకుండా సినిమా రంగం మొత్తానికి కూడా ఇప్పుడు ఈరోజు ఇబ్బందిలో పడే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏదైతే నేను ఉండగా ఈ చైర్లో ఉండగా నేను బెనిఫిట్స్ ఆఫ్ పర్మిషన్ ఇవ్వను, టికెట్ పంచుకోవడానికి పర్మిషన్ ఇవ్వను అన్నాడు. దాని తర్వాత ఏమైంది, ఎగ్జిబిటర్స్ అసోసియేషన్ వాళ్ళు వచ్చేసి మంచి నిర్ణయం అని సమర్థించారు, అభినందించారు. దాని తర్వాత ఏమైంది, ఇంకో స్టెప్, ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఎగ్జిబిటర్స్ అసోసియేషన్ వాళ్ళు కూడా అక్కడ కూడా ఈ పని చేయండి అని అడుగుతున్నారు. సో దీనివల్ల సినిమా వాళ్ళకి, రాబోయే సినిమా వాళ్ళకి, పెద్ద సినిమా వాళ్ళకి ఇటువంటి పరిస్థితి ఇంకొండదు కదా, బెనిఫిట్స్ వాళ్ళు కానీ టికెట్లు పెంచుకునే పరిస్థితి అని. వీటన్నిటి ఇంపాక్ట్ మనం పరిశీలించినట్టయితే ఒక సామాజిక కోణంలో కానీ, హ్యూమన్ యాంగిల్లో కానీ, మోరల్ యాంగిల్లో కానీ, లీగల్ యాంగిల్లో కానీ, లాజికల్ యాంగిల్లో కానీ ఈయన తప్పుల మీద తప్పులు చేస్తూ ముందుకు వెళ్ళటం వల్ల ఈరోజు ఈ పరిస్థితుల్లో ల్యాండ్ అవ్వాల్సి వచ్చింది.
Yeah, thank you sir, thank you.
Thank you.